నర్సీపట్నంలో సీఎంఆర్ జ్యువెలరీస్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే, ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు ముఖ్య అతిథిగా పాల్గొని సీఎంఆర్ వ్యవస్థాపకులు మావూరి వెంకటరమణతో కలిసి సరికొత్త జ్యువెలరీ షోరూంను సంప్రదాయంగా ప్రారంభించారు. హీరోయిన్ నిధి అగర్వాల్ ప్రత్యేక అతిథిగా విచ్చేసి నర్సీపట్నం సీఎంఆర్ జ్యువెలరీ షాప్ను సందర్శించారు. నర్సీపట్నం యువత హర్షధ్వానాల మధ్య షాపింగ్ మాల్కు చేరుకున్న హీరోయిన్ నిధి అగర్వాల్ జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం షాపింగ్ చేస్తూ సందడి చేశారు. ఏజెన్సీ ప్రాంతానికి ముఖద్వారం లాంటి నర్సీపట్నం ప్రాంతంలో సీఎంఆర్ తమ సేవలను విస్తరించడం సంతోషంగా ఉందని ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు అభినందించారు.
సార్, నర్సీపట్నం టౌన్కి సీఎంఆర్ రావడం ఎలా ఉంది?
చాలా ఆనందంగా ఉందని చెప్పాను కదా, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది మొదటి నుంచి కూడా ఏజెన్సీ ముఖద్వారం. నర్సీపట్నం అంటే ఏజెన్సీ ప్రాంతానికి ముఖద్వారం. ఇప్పుడే కాదు, పూర్వం నుంచి, ఇప్పుడు పూర్వం నుంచి కూడా ఏజెన్సీ ముఖద్వారం అంటే ఏజెన్సీ వ్యాపారస్తులందరూ కూడా నర్సీపట్నం మీద ఆధారపడి వ్యాపారం చేస్తుంటారు. ఇది వ్యాపారానికి సెంట్రల్ పాయింట్. ఇది ఏజెన్సీలు పండిన పంటలు కానీ అన్నీ కూడా నర్సీపట్నం పాయింట్కి వస్తాయి. ఇక్కడి నుంచి ఢిల్లీ, హైదరాబాదు రాష్ట్రం అంతా వెళ్తూ ఉంటాయి. అంటే ఏజెన్సీ ముఖద్వారం అంటాం. ఇటువంటి ముఖద్వారంలో ప్రతి శనివారం చూడండి, నర్సీపట్నంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండే అందరూ వచ్చి ఉదయమే వచ్చేసి సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ఇక్కడే భోంచేసి ఇక్కడే సినిమాలు చూసి పర్చేజ్ చేసుకొని వెళ్తూ ఉంటారు. అటువంటి ముఖ్యమైన ముఖద్వారంలో సిఎంఆర్ రమణ గారు ఇటువంటి కార్యక్రమం చేసి మంచి షోరూమ్, ఇది ఈ ప్రాంతానికి తగ్గ షోరూమ్ కాదు, మంచి షోరూమ్ పెట్టారు. భగవంతుడు అతనికి ఆశీర్వాదం ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, అలాగే ప్రజా కార్యక్రమాల్లో కూడా విరివిగా పాల్గొని ఇందాక చెప్పాను, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ హాస్పిటల్స్ కానీ వారికి సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది. అమ్మకంలో కొంత సిఎస్ఆర్ గ్రాంట్ ఖర్చు పెడుతుంటారు. ఆ సిఎస్ఆర్ గ్రాంట్ని ఎక్కడ విశాఖపట్నంలో ఈరోజు కాదంటలేదు, ఇటువంటి మారుమూల గ్రామాల్లో కూడా హాస్పిటల్స్కి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఇచ్చి వారి సేవలు అందించాలని చెప్పి మీ ద్వారా వారిని కూడా కోరుకుంటున్నాను.
నర్సీపట్నంలో ఇప్పటికే ఉన్న జ్యువెలరీ షాప్ను మరింత విస్తృతి చేస్తూ పట్టణ ప్రజలకు సరిపడే విధంగా సరికొత్త డిజైన్లతో మేలిమి ఆభరణాలను చిరునామాగా సీఎంఆర్ ఉంటుందన్నారు ఫౌండర్ మావూరి వెంకటరమణ.
పట్నం ఎలా ఉంది? ఎలా ఓపెన్ చేశారు? ఇక్కడ ఏంటి ఐడియా?
నర్సీపట్నం ఆల్రెడీ మనది జ్యువెలరీ స్టోర్ ఉంది. ఏంటంటే మన స్టోర్ జ్యువెలరీ స్టోర్ చిన్నదవ్వడం వల్ల ఇప్పుడు ఆపోజిట్లోని మనకి సైట్ రావడం, దాంట్లో పెద్ద జ్యువెలరీ 3 అంతస్తులు చేసాం. Gold, silver and సిల్వర్ జ్యువెలరీ కూడా చేయడం జరిగింది. ఇక్కడ వైడ్ రేంజ్ ఆఫ్ జ్యువెలరీ దొరుకుతుంది. ఎందుకంటే మీరు విశాఖపట్నం వెళ్ళక్కర్లేదు, నర్సీపట్నం ఇవాళ మొత్తం అంతా నర్సీపట్నంలోనే మీకు అన్ని ఐటమ్లు దొరుకుతాయి. క్వాలిటీ, అలాగే 916 హాల్మార్క్ జ్యువెలరీ, అలాగే మీకు వేస్టేజ్లు కూడా బాగా మార్కెట్ కన్నా బాగా తక్కువ ధరలో వేస్టేజ్ దొరుకుతుంది. అలాగే మన దగ్గర మేకింగ్ ఏదే గోల్డ్ అన్నది ఇప్పుడు బాగా పెరుగుతుంది కాబట్టి అందరికీ మంచి రిలయబుల్గా ఉండడం కోసం వాళ్ళకి ఏంటంటే మనం మంచి స్కీమ్ పెట్టాం. ఏంటంటే వాళ్ళు ఒక 11 నెలలు మన దీంట్లో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ నెల నెల ఎంత పేమెంట్ తీసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఒక జ్యువెలరీ తీసుకోవడానికి జరుగుతుంది. దానివల్ల కూడా జనాలకి ఈజీగా పర్చేజ్ చేయడం జరుగుతుంది.
ఇది ఎన్నో సార్ ఇది?
జ్యువెలరీలో 14, టెక్స్టైల్ 40,
టెక్స్టైల్ అయితే వేరే షాప్ ఉందా ఆల్రెడీ?
అది ఆపోజిట్.
నర్సీపట్నానికి అంత పొటెన్షియల్ ఉందా సార్? అంటే చిన్న టౌన్ అంటారు కదా, ఎక్కడ ఎందుకు ఎంచుకున్నారు?
నర్సీపట్నంలోని చుట్టుపక్కల ఇది హబ్ ఏదంటే మన మన్యానికి హబ్బలాగా ఇది మొత్తం ఇటేపు మొత్తం చాలా ఊర్లు ఉన్నాయి. అన్నిటికీ ఇక్కడ వచ్చి వెళ్ళడం ఈజీగా.
నెక్స్ట్ ఎక్కడ సార్?
నెక్స్ట్ ఇప్పుడు రాజాంలో ఉన్నాయి.
ఈ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు కరెక్టేనా సార్? అంటే బాగా పెరుగుతూ వెళ్ళిపోతుంది కదా.
గోల్డ్ అన్నది ఎప్పుడు పెరుగుతుంది. గోల్డ్ కంటే ఇంకా సిల్వర్ ఇంకా బాగా పెరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరానికి 2 టైమ్స్ పెరిగింది సిల్వర్. అలాగే గోల్డ్ కూడా 40% పెరిగింది. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే భూమి కంటే గోల్డ్ సిల్వరే బాగా పెరుగుతుంది.
మనం ఇప్పుడు ఈ డిజైన్స్ అవి మీరు ఎక్కడి నుంచి తెస్తారు సార్? మన దగ్గరేనా లేక బయట ఎక్కడైనా?
మాది బొంబాయి అండ్ కోయంబత్తూరు, బెంగళూరు, అలాగే జైపూరు, మొత్తం ఇండియాలో కలకత్తా అన్ని చోట్ల నుండి వస్తుంటుంది. మాది సొంత ఫ్యాక్టరీ కూడా ఉన్నది. దాంట్లో కూడా మా తయారు చేస్తాం. మా దగ్గర 200 కారీగర్లు ఉన్నారు పనిచేసేవాళ్ళు. వాళ్ళు కలకత్తా నుండి ఉన్నారు, అలాగే బెంగళూరు నుండి ఉన్నారు, బొంబాయి నుండి ఉన్నారు. ఇలా అంతా మాకు కార్ఖానాలోని వాళ్ళంతా వచ్చి పనిచేసి వెళ్తుంటారు.
ఓకే సార్, మొత్తం ఇంకా మీ గోల్ ఏంటంటే ఎంతవరకు విస్తరించడం? మొత్తం ఇండియా అంతా వెళ్ళలేనా? రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం వెళ్ళలేదా?
గోల్డ్ అని ఏం లేదు, ఆల్రెడీ మాది ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సాలో ఉన్నాయి. భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఇంకా బాగా పెడతాం. ఆల్రెడీ మన దగ్గర 9,000 మంది మన దగ్గర పనిచేస్తున్నారు. మా గోల్డ్ అంటే ప్రతి మందికి ఉపయోగపడాలి. మనం చేసే సర్వీస్ కానీ మనం చేసే వ్యాపారం కానీ జెన్యున్గా ఉండాలి. ఒక నిబద్ధతతో మేము వ్యాపారం చేస్తాం. అలాగే మా సేల్స్ మెన్లు అందరూ మంచి మా కోఆపరేషన్ ఉంటారు. అలాగే మా కస్టమర్స్ కూడా మేము ఎప్పుడు రియలబుల్ అంటే ఏంటంటే ఇంతమంది స్టాఫ్ ఉన్నారంటే మాకు చాలా బరువు. ఏంటంటే వాళ్ళందరినీ మనం అలా 9,000 మంది కుటుంబాలు మా వెనకాల ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ మేము జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళ జీవనోపాధి అన్నీ. దానికోసమే మేము ఎక్కడా తప్పుడు అడుగు వేయకుండా వాళ్ళ కోసమే మేము జాగ్రత్తగా పనిచేస్తాం.
ఏమని చెప్పాలనుకుంటున్నారు సార్ ప్రజలకి, నర్సీపట్నం ప్రజలకి, మీ కస్టమర్లకి?
కస్టమర్స్ అందరికీ నేను క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ ఆయురారోగ్యాలుగా అష్టైశ్వర్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి. మన అంతా బాగుంటేనే రేపు పొద్దున్న మన ఆంధ్రప్రదేశ్ అందరం బాగుంటాం.
నర్సీపట్నం లాంటి ప్రాంతంలో సీఎంఆర్ తమ సేవలను విస్తరించడం గొప్పగా ఉందన్నారు హీరోయిన్ నిధి అగర్వాల్. సీఎంఆర్ అందిస్తున్న లేటెస్ట్ డిజైనరీ జ్యువెలరీ మనసు దోచుకునే విధంగా ఉందన్న నిధి అగర్వాల్ రాజాసాబ్ సినిమా అప్డేట్స్, ప్రభాస్తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి కూడా షేర్ చేసుకున్నారు.
Tell us about some CMRs.
Hello Narsipatnam, అందరికీ నమస్కారం. సో ఇక్కడ వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. సిఎంఆర్ కలెక్షన్స్ యాజ్ యూజువల్గా చాలా సూపర్గా ఉంటుంది. సారీ డిజైన్స్, కాంబినేషన్, కాంట్రాస్ట్స్ అవన్నీ, అండ్ జ్యువెలరీ కూడా I think offers ఉంది, ఫ్లాట్ 30% అలాగా ఆఫర్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు పెద్ద సెలబ్రేషన్స్ వస్తుంది, క్రిస్మస్, న్యూ ఇయర్స్ అండ్ మన అందరి ఫేవరెట్ పొంగల్. సో అందరూ ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి.
ఓకే మేడం, మీరు కూడా బిజినెస్ ఫ్యామిలీ నుంచే కదా?
అవును.
అగర్వాల్ బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉందండి మీకు?
బిజినెస్ అంటే డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉంది అండి. ఫ్రమ్ చైల్డ్హుడ్, చిన్నప్పటి నుంచి నాకు బిజినెస్ టాపిక్స్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఇంట్లో కూడా ఆ టాపిక్స్ డిస్కషన్స్ జరుగుతుంది. So I maybe in the future business చేస్తాను, తెలీదు. <laughs> అవును, రాజాసాబ్ Jan 9 వస్తుంది.
రాజాసాబ్ వస్తుంది మేడం, ఎలా ఉంది?
ఇప్పుడు ఒక సాంగ్ వస్తుంది, ఒక లవ్ యాంథమ్ వస్తుంది very very soon, and I really hope మీ అందరికీ నచ్చుతుంది. Raja Saab not just as my film but even as a audience నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను because the best experience అండి.
Working with Prabhas?
Prabhas sir is the sweetest person and అలాంటి ఒక బంగారం నాకు మనకి ఇండస్ట్రీలో దొరికారు నా, it's a very nice thing.
ఎవరు మెయిన్ హీరోయిన్ మేడం? చాలా మంది ఉన్నారు దాంట్లో.
<laughs> మీరు సినిమా చూడండి, మీకు తెలిసిపోతుంది. అవును అవును అవును.
ఎందుకంటే మాళవిక తన మీద చాలా ఎక్కువ సీన్స్ ఉన్నాయని చెప్తున్నారు, చాలా ఇంపార్టెంట్ రోల్ అని చెప్తున్నారు.
ఓ, ఎవరు చెప్పారు ఇది?
మాళవిక మోహన్.
<laughs> ఓకే, మీరు సినిమా చూడండి, సినిమాలో తెలిసిపోతుంది.
మీకు
అందరికీ రోల్ చాలా ఇంపార్టెంట్ ఉంది అండ్ మీకు సినిమాలో తెలుస్తుంది.
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమన్నాయి మేడం?
ఎస్ అండి, ఉంటుంది. తెలుగులో 3 ఫిల్మ్స్ సైన్ చేశాను and I'll be starting that Jan onwards.
ఏదైనా క్రేజీ ప్రాజెక్ట్ ఉందా వాటిలో?
Crazy, I think craziest project ఇప్పుడు రాజాసాబ్. <laughs> అవును, మేబీ అవుతుంది, ఇప్పుడు తెలియదు, అది షూట్ తర్వాత తెలుస్తుంది.
ప్రస్తుతానికి సైన్ చేసిన వాటిలో?
ఓకే, ఇది క్రేజీ అయిపోతుంది నా డబ్బా అయిపోతుంది <laughs> తెలీదు, బట్ ఇప్పుడు దాకా రాజాసాబ్ క్రేజియస్ట్ ప్రాజెక్ట్.
యాక్చువల్ మీరు బాలీవుడ్లో కదా డెబ్యూ చేసింది మొన్న అమ్మాయికి, ఈ తర్వాత మళ్ళీ అటు వెళ్ళలేదు ఎందుకు?
అవును అవును. యాక్చువల్లీ నాకు తెలుగు చాలా నచ్చింది, అందుకే ఇక్కడే ఉండిపోయాను. అది ఓకే కదా.
నాకు బాలీవుడ్ కూడా చాలా ఆఫర్స్ వచ్చింది తర్వాత, but I was very happy working in Telugu అండి. Even now I'm very, very happy working in Telugu and I don't want do a Hindi film just for the sake of it. So మీకు నేను తెలుగులో నచ్చలేదు?
అయ్యో, చాలా నచ్చారు. కాకపోతే మీకు చాలా క్రేజ్ ఉంది, బట్ వెరీ సెలెక్టివ్ మూవీ చేస్తున్నారు.
నచ్చుతుంది. అవును.
I think it's four or fifth movie ఇది.
కాదు, తెలుగులో maybe sixth, seventh film.
That too very low number.
Six to, yeah, very low number because subject చూడాలి, హరి హరిగా సైన్ చేసుకుని ఏం వస్తుంది? So you have to, I'm here for a long time, not flavour of the season.
కొంచెం out of the box question madam. ఈ ఇండిగో ఇష్యూ అవుతుంది కదా, మీరు ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారా?
నా ఫ్లైట్ డిలే అయింది 4 to 5 hours day before yesterday, Bengaluru to Vizag. But అది ఒకటే ఇష్యూ ఫేస్ చేశాను. I hope correct అయిపోతుంది because మనకి ట్రావెలింగ్ ఎక్కువ ఉంది కదా, సో కష్టం అయిపోతుంది.
ఫైనల్గా మీ ఫ్యాన్స్కి, ఆడియన్స్కి, తెలుగు పీపుల్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
తెలుగు పీపుల్కి first of all, I love you, thank you so much. ఫ్యాన్స్కి I love you the most and అందరికీ పెద్ద పెద్ద thanks for always giving me lot of love.
Okay, thank you madam, all the best.
Thank you.
We should see in more movies.
Thank you.
Thank you.